ది ఒడిస్సీ లాంటి ఒక స్టోరీని మన హిస్టరీ అయిన రామాయణంతో కంపేర్ చేయడం అసలు అనవసరం. ఎందుకంటే రామాయణం గొప్పతనం ఏంటో మనకు తెలుసు. కానీ ఒకసారి వీటిని కంపేర్ చేస్తే ఎలా ఉంటుందో చూద్దాం. యాక్చువల్గా ఈ రెండు కూడా వరల్డ్లో చాలా famous. Long journey, wife reunion, gods involvement, good versus evil థీమ్స్లో similar. ఒడిస్సీలో ఒడిసియస్ తన క్లెవర్నెస్తో తన వైఫ్ పినోలోపి దగ్గరికి తిరిగి వస్తాడు. రామాయణలో రామ తన ధర్మ సాక్రిఫైస్తో సీతని రెస్క్యూ చేసి ఐడియల్ కింగ్గా నిలుస్తారు. కానీ రామాయణ ఒక మోరల్ గైడ్, ధర్మ, ఫ్యామిలీ వాల్యూస్కి బాగా ఇంపార్టెన్స్ ఇస్తుంది. ఒడిస్సీ మాత్రం adventure plus personal survive story. Rama almost ఒక perfect hero. Odysseus very human, tricky, అలాగే మిస్టేక్స్ చేసే ఒక క్యారెక్టర్. రామాయణ సొసైటీని ఒక రైట్ డైరెక్షన్లో నడిపిస్తే ఒడిస్సీ మాత్రం ఇండివిజువల్గా ఐడెంటిటీ, స్ట్రగుల్, సెల్ఫ్ డిస్కవరీ గురించి చెప్తుంది. ది ఒడిస్సీ లాంటి ఒక స్టోరీని మన హిస్టరీ అయిన రామాయణంతో కంపేర్ చేయడం అసలు అనవసరం. ఎందుకంటే రామాయణం గొప్పతనం ఏంటో మనకు తెలుసు. కానీ ఒకసారి వీటిని కంపేర్ చేస్తే ఎలా ఉంటుందో చూద్దాం. యాక్చువల్గా ఈ రెండు కూడా వరల్డ్లో చాలా famous. Long journey, wife reunion, gods involvement, good versus evil థీమ్స్లో similar. ఒడిస్సీలో ఒడిసియస్ తన క్లెవర్నెస్తో తన వైఫ్ పినోలోపి దగ్గరికి తిరిగి వస్తాడు. రామాయణలో రామ తన ధర్మ సాక్రిఫైస్తో సీతని రెస్క్యూ చేసి ఐడియల్ కింగ్గా నిలుస్తారు. కానీ రామాయణ ఒక మోరల్ గైడ్, ధర్మ, ఫ్యామిలీ వాల్యూస్కి బాగా ఇంపార్టెన్స్ ఇస్తుంది. ఒడిస్సీ మాత్రం adventure plus personal survive story. Rama almost ఒక perfect hero. Odysseus very human, tricky, అలాగే మిస్టేక్స్ చేసే ఒక క్యారెక్టర్. రామాయణ సొసైటీని ఒక రైట్ డైరెక్షన్లో నడిపిస్తే ఒడిస్సీ మాత్రం ఇండివిజువల్గా ఐడెంటిటీ, స్ట్రగుల్, సెల్ఫ్ డిస్కవరీ గురించి చెప్తుంది.